అస్మద్గురుభ్యో నమః. ఏమాత్రమో భక్తి విశ్వాసం లేని ఒక కూతురికి మహాస్వామివారు ఎలా కనువిప్పు కలిగించారు, నాస్తికత్వంలో కొట్టుకుంటున్నటువంటి ఆమెను భక్తి పథంలోనికి ఎలా నడిపించారే కాకుండా ఆమె జీవితాన్ని నిలబెట్టారు. ఆవిడకి ఎలా ఉద్యోగం సంప్రాప్తించింది, అస్థిమితంగా నా నాస్తికత్వంలో ఉన్నటువంటి ఆ అమ్మాయి యొక్క జీవితాన్ని మహాస్వామివారు ఎలా మలుపు తిప్పారు, భక్తి మార్గంలోనికి ఆ అమ్మాయిని ఎలా ప్రవేశపెట్టారు, ఆ అమ్మాయికి ఒక ఉన్నతమైనటువంటి జీవితాన్ని ఎలా ప్రసాదించారు తెలుసుకోబోయే ముందు మహాస్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను నాస్తికంలో మునిగిపోయిన ఒక తండ్రికి కూతుర్ని. నాకు ఇరవై ఏళ్ల ప్రాయం దాకా అసలు గుడి అంటే ఏంటో తెలియదు, దేవాలయానికి వెళ్ళడం అన్న చాలా చిన్న విషయం కూడా తెలియదు. దేవాలయానికి వెళ్ళడం అన్నది చిన్న విషయం కాకపోయినా జనరల్గా వెళ్తూ ఉండడానికి కూడా నాకు తెలియదు అసలు. తర్వాత నా జీవితంలో అనుకోని ఉపద్రవం వల్ల నా భర్త నుండి విడిపోయి తల్లిదండ్రులకు కూడా దూరమై బ్రతకవలసిన పరిస్థితి కలిగింది. నా బిడ్డతో కలిసి మరొక ఊరిలో ఉన్నటువంటి ఒక అనాథ శరణాలయంలో ఒక అనాథ శరణాలయంలో ఆశ్రయం పొందాను. అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని చూసి సహించలేక అక్కడి నుంచి కూడా వచ్చేశాను. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ట్రైనింగ్ పూర్తయినా నేను పని మనిషిగా, వంట మనిషిగా, బానిసగా బ్రతుకుతూ కష్టాల కొలిమిలో చిక్కుకుని బయటకు రాలేక శోక సముద్రంలో కరిగిపోయాను. చాలా పత్రికలలో వచ్చే వివిధ భంగిమలలో ఉండే paramacharya స్వామివారి చిత్రపటాలను ఒక పెద్ద పుస్తకంలో అంటిస్తూ ఉండేదాన్ని. అంతే. ఒకరోజు స్వామివారు మా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా నేను వారి కాళ్లను ఒత్తుతూ ఉన్నట్లుగా కల వచ్చింది. అప్పటి నుండి నాకు మహాస్వామివారిపై భక్తి కలిగింది. ఒకసారి చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నా విద్యార్హత పత్రాలను అంటే సర్టిఫికెట్స్ని, మహాస్వామివారి యొక్క చిత్రపటాలు ఉన్న పుస్తకాన్ని కూడా పాత కాగితాలు, చిత్తు కాగితాలు కొనేవాడికి వేసేశాను. నేను పొరపాటున అలా వేసేశానేమో అనుకుని వాటిని తిరిగి ఇచ్చాడు ఆ దుకాణదారుడు. ఇందుకు ఏదో కారణం ఉంటుంది అని అనిపించి మళ్ళా తీసుకుని వాటిని భద్రంగా దాచాను. కొన్ని నెలల తర్వాత నా జీవితం అనుకోని మలుపు తిరిగిపోయింది. చెడ్డవాడైన నా శత్రువు శిక్షించబడి అతని నుండి నాకు పూర్తి స్వేచ్ఛ లభించింది. చెన్నైలో ఉన్నటువంటి నా సోదరుని యొక్క సహాయము, ఆశ్రయం కూడా లభించింది. పన్నెండు సంవత్సరాల తర్వాత నేను పాఠశాల ఉపాధ్యాయురాలిగా మళ్ళీ చేరాను. యాభై ఏళ్ల వయస్సు తర్వాత బిఏ లిటరేచర్ మరియు బిఈడిలో ఉత్తీర్ణురాలయ్యాను.
ఎన్నో పుస్తకాలను ప్రచురించాను. ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొన్నాను. నేను మహాస్వామివారిని దర్శించుకుంది కేవలం ఒకటి రెండు సార్లే. అయినా ఈనాటి నా ఈ ఉన్నతమైన జీవితం నాకు దొరికింది కేవలం మహాస్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే అని చెప్పగలను. నా జీవితం ఒక భక్తి మార్గంలోకి, ఒక ఆదర్శవంతమైనటువంటి మార్గంలోకి వెళ్ళింది అంటే అది కేవలం paramacharya స్వామివారి యొక్క కరుణ వల్ల మాత్రమే. నేను ఇలా ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాను అంటే అది కేవలం మహాస్వామివారి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే అని ఖచ్చితంగా చెప్పగలను. ఈ రకంగా నా జీవితాన్ని మలుపు తిప్పినటువంటి ఆ మహాస్వామివారి యొక్క దివ్య పాదపద్మాలకు నేను ఏమి సమర్పించుకోగలను? ఒక భక్తిపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి తప్ప. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.